రైతన్నలకు నమస్కారం. జై జవాన్ జై కిసాన్. రైతు లేనిదే రాజ్యం లేదు, రైతే రాజ్యానికి తొలిమెట్టు. ఈ నెల 6వ తేదీన 2 నెలల ఆసరా పింఛన్లు మొదట పడే జిల్లాలు ఇవే. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. ఎవరికైతే నవంబర్ నెలలో అదేవిధంగా డిసెంబర్ నెలలో, ఈ నవంబర్ నెలలో పెన్షన్లు ఎవరికైతే పెండింగ్లో ఉన్నాయో డిసెంబర్ నెల పెన్షన్లను కలుపుకొని వచ్చే నెల 6వ తేదీ నుంచి ప్రతి ఒక్కరికి 2016 2016 రూపాయలు, 4016 4016 రూపాయల కల్పనతో ప్రభుత్వం ముందుకు పోతూ ఉంది. అయితే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 33 జిల్లాలలో జిల్లాల పరిస్థితులకు అనుగుణంగా అక్కడ ఉన్నటువంటి సౌలభ్యాలకు అనుగుణంగా 6వ తేదీ నుంచి డిసెంబర్ 31 తేదీ వరకు 33 జిల్లాలలో ఈ 2016 రూపాయలు 4016 రూపాయలకు సంబంధించి ఆసరా పెన్షన్ల పంపిణీ ప్రక్రియ అనేది రాష్ట్ర వ్యాప్తంగా కొనసాగుతున్నట్లు మనకు ప్రాథమికంగా అర్థమవుతుంది. ఇది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 45,54,343 మంది ఆసరా pension వాహులకు శుభవార్తగానే చెప్పుకోవచ్చు. అయితే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా మీకు నవంబర్ నెల పెన్షన్లు, అదేవిధంగా అక్టోబర్ నెలకు సంబంధించి 2016 4016 రూపాయలు డబ్బులు పడ్డాయా పడలేదా అనేది కామెంట్ రూపంలో వ్యక్తీకరించండి. మీరు ఆ విధంగా కామెంట్ చేయడం ద్వారా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చివరి నెల ఆసరా పెన్షన్ల డబ్బుల పంపిణీ కార్యక్రమం పూర్తి కాలేదని ఒక ప్రాథమిక అవగాహన అయితే వస్తుంది. అయితే మరొక వీడియోలో వచ్చే నెల డబ్బులు ఎప్పుడు పడతాయి అనేది మీకు తెలియజేయడానికి ప్రయత్నం చేస్తాం.